జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున శుభములు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాం. వాక్య భాగంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, మీరు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభువా. టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, దీవించండి. మీ పరలోక సంబంధమైన దీవెనలు వాళ్ళపైన గుమ్మరించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి ప్రభువా, బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, రోజు అంశం ఏమిటి అంటే, నీవు ప్రయాణం చేయు దారి ఇరుకైనదా లేక విశాలమైనదా అనే యొక్క మెసేజ్. దేవుని వాక్యాన్ని మనం వింటున్నప్పుడు ప్రతి మాటను, ప్రతి అంశాన్ని, ఈ లోక సంబంధమైన వాటికి పరిస్థితులను కూడా మనము ఆలోచించి మన విషయాలు, మన నడవడికలు, మన పద్ధతులు ఎలా ఉన్నాయి, మనం ఏ విధంగా నడుచుకోవాలి, మనం నడుచుకునే దారి సరైనదా కాదా అనేది ఆలోచించుకోవాలి. అంటే సరైన మార్గం కాకపోతే మనము చెడిపోవడానికి చాలా ఉంటాయి దారులు. మంచిగా ఆలోచన చేయగలిగితే మనం బాగుపడాలంటే ఒకటే దారి ఉంటుంది. అంటే నువ్వు చెడిపోవడానికి చాలా దారులు కనిపిస్తాయి. అదే నువ్వు బాగుగా బ్రతకాలి అంటే ఒకటే దారి. చెడగొట్టేదానికి అనేకులు ఉంటారు, కానీ నిన్ను నిలబెట్టడానికి ఒక దేవుడు తప్ప ఎవ్వరు కూడా ఉండరు. ఎందుకంటే పడిపోయిన వారిని కూడా నిలబెట్టేవాడు దేవుడు. నేడున్నటువంటి సందర్భాలలో చూసినట్లయితే నిజంగా లోకంలో మనం బాగుపడుతుంటే ఏ ఒక్కరు కూడా మనల్ని చూసి ఆనందపడరు. అయ్యో వాళ్ళు బాగుపడుతున్నారు, వీళ్ళు బాగుపడుతున్నారని చెప్పుకుంటుంటారు. కానీ నిజంగా ఈ లోకంలో నువ్వు మంచి దారిన నడిస్తే ఏ ఒక్కరు కూడా ఇష్టపడరు. ఎందుకంటే నీ మార్గం ఎలా ఉండాలి అంటే గొప్పగా ఉండాలి. నువ్వు గొప్పగా ఉండాలి అంటే నువ్వు మంచి మార్గం ఎత్తుక్కోవాలి. నువ్వు వెళ్ళే మార్గం ఎలా ఉండాలి? అది ఇరుకైనదైనా కానీ ఎలా ఉండాలి? ఆనందంగా ఉండాలి. నువ్వు వెళ్ళే దారి ఇరుకుగా ఉన్నా అది నీకు ఎలాంటి అనుభవాన్ని ఇస్తుంది అన్నప్పుడు, ఇరుకైన దారి నీకు విశ్రాంతిని అనుగ్రహిస్తుంది. ఇరుకైనటువంటి మార్గము నిన్ను నిత్య జీవానికి నడిపిస్తుంది. విశాలమైన మార్గం అనేకులు ఎంచుకుంటారు.
విశాలమైనటువంటి మార్గం అనేకులు ఎంచుకుంటారు, కానీ నువ్వైతే ఇరుకైన దానిని ఎంచుకోవాలి. ఎందుకంటే నువ్వు నెమ్మది పొందాలి, దేవుని దగ్గర ఉండాలి, క్రీస్తుతో కూడా నువ్వు ఉండాలి అన్నప్పుడు నువ్వు ఇరుకైన ద్వారాన్నే ఎన్నుకోవాలి. ఒక మాట అన్నాడు హోషేయా గ్రంథం 14వ అధ్యాయం, హోషేయా గ్రంథం 14వ అధ్యాయం 9వ వచనం, జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు, ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి అన్నాడు. బుద్ధిమంతులు తెలుసుకుంటారు, జ్ఞానవంతులు తెలుసుకుంటారు, అజ్ఞానులు తెలుసుకుంటారా అన్నప్పుడు అజ్ఞానులు తెలుసుకోలేరు. అజ్ఞానులు తెలుసుకోలేరు. అజ్ఞానులు వాటిని ఆలోచన చేయరు. అజ్ఞానులు వారిని ఆలోచన చేయరు. ఎందుకంటే అజ్ఞానులకి ఏం కావాలి? ఇప్పుడు తిన్నాం, ఇప్పుడు బాగుంది, ఇప్పుడు ఆనందంగా ఉన్నాం, ఎంజాయ్గా ఉన్నాం, ఇది ఒకటే కావాలి. కానీ జ్ఞానవంతులు ఏం ఆలోచన చేస్తారంటే, కొంతమంది సామెత ఏదో చెప్తా ఉంటారు, ఏంటంటే, ఒరే కాళ్ళ దగ్గర ఉండేదాన్ని చూసుకోవద్దురా, దూరంగా ఉన్నదాన్ని చూసుకో. కాళ్ళ దగ్గర నున్నగా ఉంది అని నువ్వు దూరంగా ఉన్నా అలాగే ఉంటుంది అనుకోవద్దు. ఇక్కడైతే రోడ్డు ఉంది, ఇంకా వెళ్ళగా వెళ్ళగా రాళ్ళు రావచ్చు, కంప రావచ్చు, ముళ్ళులు ఉంటాయి. వీటన్నిటిని నువ్వు సరిచేసుకోవాలి. వీటన్నిటిని ఆలోచించాలి అంటే మన ఆలోచన ఎలా ఉండాలి? దూరంగా. మీరు క్రీస్తుతో కూడా ఉన్నట్టయితే కనుక ఎక్కడున్న వాటిని ఎతకమన్నాడు? పైనున్న వాటిని, కింద కనపచ్చేవి కాదు. ఈ కిందుండేటి ఎవరైనా చూడగలుగుతారు, ఎవరైనా మాట్లాడగలుగుతారు, వెళ్ళగలుగుతారు. పైనున్న వాటిని ఎవరు ఎతుకుతారంటే క్రీస్తుతో కూడా ఉండాలి అని ఆలోచించేవారు మాత్రమే ఎతుకుతారు. అందుకే నువ్వు ఆలోచన ఎలా ఉండాలి అంటే క్రీస్తు కోసమే, క్రీస్తు గురించే. నీ ప్రయాణం ఎలా ఉండాలా? నా గురి ఎక్కడుండాలా? పరలోకం. నీ గురి ఎక్కడుండాలా? పరలోకమే. నా గురి అంతా ఎక్కడుండాలి అన్నప్పుడు నువ్వేం ఆలోచించుకోవాలి? పరలోకం. దేవునితో నేను ఉండాలా, దేవునితో కూడా నేను ఉండాలా, దేవుని గూర్చిన జ్ఞానం మనకు ఉండాలా, దేవునితో మనము బ్రతకడం నేర్చుకోవాలి. ఈ లోకంలో ఉన్నన్నాళ్ళు, ఈ లోకంలో బ్రతికినన్నాళ్ళు, ఈ లోకంలో జీవించిన కొద్ది దినాలు, కొద్ది దినాలు, దేవా నా దినములు ఎంత బాగు కొద్దిగా అన్నాడు. ఈ కొద్ది దినాలు నువ్వు ప్రయాణం ఎలా ఉండాలా? నువ్వు చేసే ప్రయాణం ఎలా ఉండాలి అంటే నలుగురికి ఆదర్శం. యేసుక్రీస్తు బ్రతికిన 33.5 సంవత్సరంలో ఎంతో మందికి ఆదర్శం, ప్రపంచానికే ఆదర్శంగా నిలిచినటువంటి యేసుక్రీస్తు ప్రభువును ఒకసారి జ్ఞాపకం తెచ్చుకో. ప్రపంచమంతా, ప్రపంచం క్రీస్తే మార్గం అనేది ప్రపంచంలో ఏ మేధావులను అడిగినా ఎవరు మార్గం? క్రీస్తే. ఈనాడు లెక్క చేయాలన్నా కాలాన్ని లెక్కించుటకు కూడా ఎవరితో లెక్కించాలా? క్రీస్తుతోనే. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం. అంటే అంత గొప్ప మార్గాన్ని చూపించాడా? ఆ మార్గంలో నువ్వెందుకు ఉండలేకపోతున్నావు చెప్పు? లోక మార్గాన్ని వదిలిపెట్టి పరలోక మార్గాన్ని ఎన్నుకో, నిత్య జీవాన్ని సంపాదించుకో, నిత్య నరకం నుండి తప్పించుకో. జ్ఞానం కలిగి ఉండు. విశాలమైనటువంటి మార్గంలో అనేకమైనటువంటి రోదనలున్నాయి, బాధలున్నాయి, వ్యాధులున్నాయి, వ్యసనాలున్నాయి. ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించవా? ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించి నువ్వు విశాలమైన మార్గం కాదు నువ్వు ఎన్నుకోవాల్సింది, ఇరుకైనది. బుద్ధిమంతులు ఆ విశాలమైన మార్గంలో ఏమేమి ఉన్నాయని ఆలోచించి తెలుసుకొని వాటిని అంగీకరించరు. అందుకే బుద్ధిమంతులు తెలివిగా మాకు ఇరుకైన మార్గమే కావాలని ఆలోచిస్తారు. అంటే బుద్ధి లేని వారు ఉపమానంగా చూపించినాడు, బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. బుద్ధి కలిగిన వారేమో చెప్పిన టయానికి కరెక్ట్గా లేచి వారి సిద్ధెలలో నూనె పోసుకొని వెలిగించుకొని రెడీగా ఉండరు. బుద్ధి లేని వారు వస్తాడు అప్పుడు మనం చూద్దాం, అప్పుడప్పుడైనా రెడీ చేసుకొని పోవచ్చు. అందుకే ఆయన రాజ్యం ఎప్పుడు వస్తుందో, మనం ఆయనతో ప్రయాణం ఎప్పుడు చేయాలో, ఏ సమయంలో ఏం జరుగుతుందో, దొంగ ఏ విధంగా వచ్చాడో ఆ విధంగా నేను వస్తా అన్నాడు. అంతే కదా. నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలా, నీ మార్గం ఎట్టుండాలా, సరి అయినదిగా సరి చేసుకొని నువ్వు సిద్ధపాటు కలిగి బ్రతకాలను. ఈ లోకంలో నువ్వు బ్రతికే బ్రతుకుకు ఒక అర్థం ఉండాలా. నా కుమారుడు నా కోసమే బ్రతుకుతున్నాడు, నా కుమార్తె నా కోసమే బ్రతుకుతుంది, నా పిల్లలు నా కోసం ఎదురు చూస్తున్నారు. ఎలా ఉండాలా? ఇరుకైన మార్గం, అది చక్కటి మార్గం. బుద్ధిమంతులు ఆలోచన చేస్తారు, ఈ మార్గంలోనే నేను వెళ్ళాలి, ఈ మార్గంలోనే నేను వెళ్ళాలి. ఒక మాట అన్నాడు, ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దానిని అనుసరించి నడుచుకొందురు గాని తిరుగుబాటు చేయువారి దారికి అది అడ్డము గనుక వారు తొట్రిల్లెదరు. ఈ లోకంలో మంచిగా నడిచే వారికి అడ్డు వేసేవారు ఎక్కువ అంటారు. నువ్వు బాగుపడి దేవునిలో ఉండాలి అనుకుంటే చెడగొట్టేవారు ఎక్కువ ఉంటారు. నిన్ను చెరిపేవారే ఎక్కువ ఉంటారు. నిన్ను చెడగొట్టేవారు, నిన్ను పడగొట్టేవారే నీ చుట్టూ ఉంటారు. చూసినారా ఎంత మంచి మాటలు మాట్లాడుతుంటారు మన దగ్గర. మన దగ్గర ఎంత మంచిగా నటిస్తారు చెప్పు, మన దగ్గర ఎంత వినయముగా నటిస్తారు చెప్పు. కానీ మన నాశనము కోరుకునేది వాళ్ళే, మన దగ్గర మంచిగా నటించే వాళ్ళే. ఇప్పుడు కోపంగా ఉన్నారనుకో, తొందర తొందరగా అప్పుడే ఏదైనా రెండు మాటలు అనేసి ఆడికి ఆడికి అయిపోయింది అంతే, మనసులో ఏముండదు ఇంకా. అందుకే గట్టిగా మాట్లాడేవాని ఇంటి దగ్గర, ఇంటి వాకిలి దగ్గర నిల్చుకొని ఉండొచ్చు, కానీ సైలెన్స్గా ఉన్న వారి ఇంటి గుమ్మం సైడు కూడా వెళ్ళకూడదు అని చెప్తుంటారు పెద్దోళ్ళు. నిజంగా నీ మంచి కోరేవాడైతే మేలు కోరే స్నేహితుడు గాయములు చేస్తాడు, బాధ పెడతాడు, రోదన పెడతాడు, తిడతాడు, కొడతాడు, పోవద్దని చెప్తాడు. మేలు కోరేవారు నువ్వు ఆ ఇరుకైన ద్వారంలోనే పో అని కొడతారు, తిడతారు. వాళ్ళు చెప్పే మాటలు నీ హృదయానికి గాయం చేయొచ్చు, బాధపడచ్చు. కానీ నిన్ను చెడగొట్టాలనుకునే వారు మంచి మంచి మాటలు చెబుతారు, నిత్య నరకానికి నడిపిస్తారు. అలాగనే కదా ధనవంతుడు చెడిపోతున్నా తన స్నేహితులు ఎవరు కూడా ఏం చెప్పలే. అతను తాగు అంటే తాగారు, తిను అంటే తిన్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ మనం వెళ్ళవలసిన మార్గం ఎలాంటిది అని ఆలోచించలే వాళ్ళు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ధనవంతుడు ఏమంటున్నాడు యాతన పడుతూ, తండ్రివైన అబ్రహామా, నాలాగే నా సహోదరులు ఉన్నారు, ఇంకా వారికి చెప్పేస్తా ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది అని. అంటే ఎవరు చెప్పాలి? ఎవరు పోయి చెప్పాలి? చెప్పేదానికి అవకాశం. అనేకులు సువార్తను ప్రకటిస్తున్నారు, వాళ్ళని చూసి మారాలా. వాళ్ళు చెప్పే మాటలు విని నీ మార్గాన్ని, నీ రూటును నువ్వు ఎన్నుకోవాలి. నువ్వు ఎంతమంది మంచి మాటలు చెప్పలే, ఎంతమంది బోధించలే? యేసుక్రీస్తు ప్రభు బోధించలేదా? శిష్యులు బోధించలేదా? నేడు ఉన్నటువంటి క్రైస్తవులు ఎన్ని అనేక మంది అనేక గ్రామాలలో, పట్టణాలలో ప్రకటించడం లేదా? నీ మార్గం సరిచేసుకో అని బోధించడం లేదా?
మీరు నడిచే మార్గము మంచిది కాదు అని ఆలోచింపజేయలేదా? అంటే ఆలోచింపజేయలేదా అన్నప్పుడు ఆలోచింపజేసినా కూడా మనకేం లేదు జ్ఞానం. ఓ మాట అన్నాడు యెషయా గ్రంథం 51వ అధ్యాయం 18వ వచనం, ఆమె కనిన కుమారులందరిలో ఆమెకు దారి చూపుగలవాడెవడును లేకపోయెను. చూడు, తప్పుదోవలో పోతున్నటువంటి వారిని పోవద్దని చెప్పేదానికి ఎవ్వరు కూడా ఒక్కరు కూడా లేరు. ఆమె కనిన కుమారులందరిలో ఏం లేదు వాళ్ళలో జ్ఞానం. కుమారులు, ఆమె కనిన కుమారులు అందరిలో ఆమెకు దారి చూపగలవాడెవ్వడును లేకపోయెను. ఆమె పెంచిన కుమారులందరిలో ఆమెను చెయ్యి పట్టుకొని వాడే లేకపోయెను. చెయ్యి పట్టుకొని నడిపించేవాడే లేడంట చూడు, చెయ్యి పట్టుకొని దారి చూపేవాడే లేడు. అందరూ కూడా తొట్టిల్లిపోయారు. ఏ ఒక్కరు కూడా తండ్రులేమి, తల్లులేమి, పిల్లలేమి, ఏ ఒక్కరికి కూడా ఏం లేదు జ్ఞానం. ఏ రూట్లో వెళ్ళాలి, దారి సరైన మార్గం చూపేవారే లేరు. ఆమె కనిన కుమారులలో కూడా ఎవ్వరికీ కూడా ఏ దారిన పోవాలి అనేది కూడా తెలియలే. ఎందుకు లేదంటే ఈ దేవుడు ఏదైతే చెప్పాడో అది పాటించలే. ఏం చెప్పినాడు దేవుడు? ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 9వ వచనం, అయితే నీవు జాగ్రత్త పడుము, నీ కన్నులారా చూచిన వాటిని మరవకుండునట్లు, అవి నీ జీవితకాలం అంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లు నీ మనస్సును బహు జాగ్రత్తగా వాటిని కాపాడుకొని నీ కుమారులకును కుమారుల కుమారులకు అన్నాడు. నువ్వు అప్పుడు దేవుడు చెప్పినటువంటి మాటలు నీ కుమారులకు చెప్పింటే వాళ్ళు నీకు దారి చూపేవాళ్ళే. నువ్వు చెప్పలే నీ పిల్లలకు, ఏం చెప్పలే? సరి అయిన మార్గంలో ఎలా నడవాలో నువ్వు చెప్పలే. నీ కుమారులకు నువ్వు వారి కుమారుల కుమారులకు నువ్వేం చెప్పాలా? సరైన మార్గం అది కాదురా, ఇది, నువ్వు ఇలా నడుచుకో నాయనా, నువ్వు వెళుతున్న మార్గం మంచిది కాదు, నువ్వు వెళుతున్న మార్గం చెడు మార్గం, నువ్వు మంచి మార్గంలో నడవాలి అంటే దేవుడు చెప్పినట్టు నువ్వు వినాలి, దేవుని వాక్యానికి విధేయునిగా బ్రతకాలి, దేవునికి లోబడి జీవించడం నేర్చుకో అని నువ్వు చెప్పాలను. నువ్వు చెప్పలేదు కాబట్టే నీకు సరి అయిన మార్గం చూపించేవాడు ఒక్కడు కూడా లేడు నీ కుమారులలో. నీ కుమారులు కుమారులు అవి మరిచిపోకుండా ఉండేటట్లు నీ జీవితకాలం అంతయు వాటిని ఎక్కడ ఉంచుకోవాలా? నీ హృదయంలో నుండి తొలగిపోనీయద్దు అని చెప్పినాడు.
ఈనాడు చూసినట్లయితే నీ కుమారుల కుమారులకు కాదు, ముందు తల్లిదండ్రుల హృదయంలో దేవుని వాక్యం ఉందా? దేవుని మాటలున్నాయా? ఆయన కార్యాలున్నాయా? ఎక్కడున్నాయి చెప్పండి? ఆయన కార్యాలు ఎక్కడున్నాయి? కార్యాలంటే మొన్న ఒక ఆయన చూపిస్తున్నాడు, చర్చికి వచ్చే వాళ్ళంతా 500 రూపాయల నోటు తీసుకొని చర్చికి రావాలని అందరినీ ఇన్వైట్ చేసినాడు. చర్చికి వచ్చే ప్రతి ఒక్కరు ఏముండాలా? 500 కాగితం ఉండాలంట. 500 కాగితం ఉంటే ఈ కాగితం పట్టుకొని అందరూ కాగితం పట్టుకున్నప్పుడు ప్రార్థన చేస్తాడంట ఆయన. ప్రార్థన చేస్తే ఈ 500 కాగితము తీసుకెళ్ళి ఇంట్లో బీరువాలో పెట్టుకోవాలంట. బీరువాలో పెట్టుకున్నప్పుడు ఆయన రాజమండ్రి అయినది, యూట్యూబ్లో కూడా ఉంది అది వీడియో. నువ్వు సరి అయిన మార్గం చూపించు నాయన అంటే ఎక్కడ నువ్వు సరైన మార్గం చూపిస్తున్నావు? ఎక్కడ సరి అయిన రూట్ చూపిస్తున్నావు? నిన్ను అడిగారా వాళ్ళు? ఈ 500 కాగితం తీసుకెళ్ళి ఆ బీరువాలో పెట్టుకుంటే ప్రతిరోజు డబ్బే వస్తుందంట. అది ఎలా వస్తుందో మరి. మంచి మార్గం, వాక్యానికి విధేయులుగా వాక్యానుసారమైన స్థితి వాక్యంలో నడిపించు నాయన అంటే మీ ఇష్టానుసారమైనటువంటి స్థితి, మీ ఇష్టానుసారమైనటువంటి నీకు ఏది ఇష్టమో, నీకు నోటికి ఏది వస్తే అది చెప్పకూడదు. ఎందుకంటే దేవుని వాక్యం కలిపి చెరిపే బోధ నువ్వు చెప్పకూడదు. వాళ్ళు ఎలాంటి రూట్లో నడవాలో, వాళ్ళని ఎలా నడిపించాలో దేవుని వాక్యం వారి యొక్క హృదయంలో నువ్వు ఎలా నింపాలో పరలోకస్తులుగా చేయడమే నీ పని. వాళ్ళకి ఏం కావాలో దేవునికి తెలీదా? వాళ్ళు ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి, వాళ్ళ దగ్గర తినడానికి డబ్బు ఉండాలా వద్దా అనేది నీకన్నా ముందు ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. లోకానుసారమైనటువన్నీ వదిలిపెట్టండి, పరలోకానుసారంగా మనం నడిపించడమే మన బాధ్యత. అది ఒక బాధ్యత. ఎందుకంటే పిల్లల మనసులో ఏముండాలి? నువ్వు చెప్పే వాక్యం ఉండాలా, దేవుని మాటలు ఉండాలా, దేవుని యొక్క క్రియలు ఉండాలా, ఆయన చేసిన అద్భుతాలు ఉండాలా. అవి చెప్పు. నువ్వేమన్నా గొప్ప వానివా నీ గురించి నువ్వు చెప్పుకోవడానికి? నిజంగా ఈ లోకంలో నువ్వు బ్రతికే బ్రతుకు దేవుడిచ్చినటువంటిది కాబట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. కృతజ్ఞునిగా ఉండు, దేవునికి ఇష్టునిగా ఉండు, దేవుని మాటలకు లోబడి బ్రతుకు, దేవుని ఇష్టమేంటో తెలుసుకొని బ్రతకడం నేర్చుకో. ఎందుకంటే వారందరూ ఎలా ఉన్నారంట? త్రోవ తప్పిపోయి ఉండారు. ఆమె కనిన వారిలో ఏ ఒక్కరికి కూడా ఏం లేదు, దారి తెలియదు. ఓ మాట అన్నాడు కీర్తనల గ్రంథం 14వ కీర్తన 3వ వచనం, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయు వారెవ్వరునూ లేరు, ఒక్కడైనా లేడు అన్నాడు. మేలు చేసేవాడు ఒక్కడు కూడా లేడు. బాగుపడుతుంటే కొంతమంది కొత్తగా ఒకవేళ వాక్యాన్ని విని వాక్యానికి విధేయులుగా వాక్యానికి ఇప్పుడు చర్చికి వెళ్ళడం స్టార్ట్ చేశారనుకోండి, కొంతమంది అంటుంటారు, బా వచ్చారండి భక్తురాలు పోతుంది, భక్తుడు పోతున్నాడు, భక్తురాలు పోతుంది, భక్తుడు పోతున్నాడు, బా ఎంత బాగుంది, ఎగతాళి హేళన చేస్తుంటారు. అంటే హేళన చేయడం వల్ల వారి యొక్క హృదయం ఏమవుతుంది? నొచ్చుకుంటుంది. అరే ఎలాగో నువ్వు వెళ్ళడం లేదు, ఎలాగో నువ్వు వెళ్ళడం లేదు, వాళ్ళనైనా వెళ్ళని. అందుకే మేలు చేయువాడొక్కడు కూడా లేడు, వారందరూ దారి తొలగిపోయి ఉండరు. మీతో పాటు తెలుసుకున్నవారు కూడా ఎందుకు చెడిపోవాలి అంటే, మేము చెడిపోయాం కదా, వాళ్ళు బాగుపడితే ఎలా? మేము చెడిపోయాం కాబట్టి వాళ్ళు కూడా ఏం కావాలి? చెడిపోవాలి, పడిపోవాలి, సాతాను మాయలో చిక్కుకుపోవాలి. మేము బాగుపడకపోయినా పర్వాలేదు, ఎదుటి వాళ్ళు మాత్రం బాగుపడద్దు. ఇది ఆలోచన. అందుకే యేసుక్రీస్తు నమ్ముకో, క్రీస్తులో ఉండు. లోక సంబంధమైనవి ఎప్పుడైతే నువ్వు వదిలిపెడతావో పరలోక సంబంధిగా ఉంటావు. లోకులు ఎన్నైనా మాట్లాడుకొని, ఏలనగా మాట్లాడిని, ఎలాగైనా మాట్లాడిని, దాన్ని లెక్క చెప్పడానికి దేవుని దగ్గర లిస్టు రెడీగా ఉంది. ఏ రోజు ఏం మాట్లాడినా ప్రతి మాట వ్రాయబడి ఉంటుంది. తీర్పులోనికి వస్తావు, నువ్వు మాట్లాడే ప్రతి మాటకు జవాబు చెప్పాలను. ఇంకా కొంతమంది వాళ్ళ మీద పెట్టి వీళ్ళ మీద పెట్టి తిడుతుంటారు, పిల్లల మీద పెట్టి, లేకపోతే ఇంకా పల్లెల్లో అయితే కోడి వెళ్తుంది అనుకోండి, కోడిని తిడుతుంటారు. తిట్టేది కోడిని కాదు కదా, వీళ్ళను. కానీ కుక్కలు వెళ్తుంటాయి, ఆ కుక్కల మీద పెట్టేసి వీళ్ళని తిడుతుంటారు. నువ్వు చెప్పాలనుకుంది ఏదో స్ట్రైట్కి వెళ్ళి వాళ్ళకే చెప్పు, నువ్వు ఇలా చేస్తున్నావు, ఇలా చేయడం మంచిది కాదని. వాళ్ళు ఏదన్నా ఉంటే సరి చేసుకుంటారు కదా. అందుకే లోకంలో నువ్వు ఏం మాట్లాడినా ఒకరోజు నువ్వు దేవుని దగ్గర లెక్క చెప్పాలను. ఈరోజు నోరుంది ఏమైనా మాట్లాడతాం, రేపు అది నీవు నిత్య జీవానికి కాదు, నిత్య నరకానికి నడిపించేది మార్గం అది. నువ్వు మాట్లాడే ప్రతి మాట. నువ్వు అజ్ఞానిగా మాట్లాడుతున్నావు, జ్ఞానము కలిగి బ్రతుకు. అజ్ఞానిగా ఎందుకుంటావు? దేవునికి విధేయులుగా ఉండండి. లోకులు మాట్లాడినట్లు మీరు మాట్లాడద్దు. ఎందుకంటే అన్యులకు తెలియదు కాబట్టి వాళ్ళు మాట్లాడతారు. మీరు పేరుకు చెప్పుకుంటున్నాం కదా క్రైస్తవులమని, మరి దానికి తగినట్టు బ్రతకండి. దానికి తగినట్టు బ్రతికితే కదా నువ్వు ఎలా వెళ్ళాలో, నువ్వు వెళ్ళే మార్గం ఏంటిదో.
నువ్వు ఎలాంటి మార్గంలో వెళ్ళాలో, ఆ మార్గం వెళ్ళాలంటే రూటు ఎలా తయారు చేసుకోవాలో అవన్నీ కూడా నీకు ఎప్పుడు తెలుస్తాయి? నువ్వు వెళ్ళే మార్గం నువ్వు కరెక్ట్గా ఉండాలి అంటే మొట్టమొదటిగా నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలా. నేను ఎట్ట పోవాలా, నేనేం మాట్లాడాలా అంటే ఇతరుల గురించి వారికి నేను ఎలా గౌరవం ఇయ్యాలా అనేది ఆలోచించాలా. ఒక మాట అన్నాడు సామెతల గ్రంథం 12వ అధ్యాయం 26వ వచనం. నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును, భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును. భక్తిహీనులకు దారి ఏం జరుగుతుందంట? తప్పిపోతుంది. సరైన మార్గం వారికి తెలీదు. ఎందుకంటే నీతిమంతుడు తన పొరుగువానికి కూడా ఏం చేస్తాడంట? మంచి దారే చెబుతాడు. కానీ నువ్వు చెప్పేది నిజం కాబట్టి వానికి కోపం వస్తుంది. నీ మాట ఎందుకు వింటాడు? నేను ఈ రూట్లో పోతా, చెడు మార్గంలో పోతా, ఇది విశాలమైన మార్గం, ఇక్కడేముంటుంది? కొంత దూరం ఆనందం ఉంటుంది, దాని తర్వాత అగ్ని ఉంటుంది, దాంట్లో పడి సచ్చా. కొంత దూరం బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది, దాని తర్వాత కంప, దాని తర్వాత అగ్ని, దాంట్లో పడి సచ్చా. అదే నాకు కావాలి. అదే నీతిమంతుడైతే రే నువ్వు వెళ్ళే మార్గం కరెక్ట్ కాదు అని ఎన్నిసార్లు, అందుకే దేవుడు ఏమన్నాడు, ఎన్నిసార్లు గద్దించినా మాట వినకపోతే హఠాత్తుగా చచ్చిపోతాడంతే, హఠాత్తుగా మరణిస్తాడు. ఎన్నిసార్లు గద్దించినా లోపడకపోతే హఠాత్తుగా మరణిస్తాడు. నువ్వు హఠాత్తుగా ఎందుకు మరణించాలనుకుంటున్నావు? దేవుడు చెప్పినటువంటి మార్గంలో నడుచుకో, దేవుని రూట్లో నడుచుకో, దేవునికి ఇష్టంగా బ్రతుకు, దేవునికి ఇష్టంగా బ్రతుకు. అందుకే నిన్ను నీతి మార్గంలో నడుచు అని చెప్పినప్పుడు నీతి మార్గంలో పో, నిజాయితీగా ఉండు. ఓ మాట చూసుకుందాం. అందుకే ఈ లోకంలో నువ్వు ఏం చేయాలనుకున్నా, ఎలా బ్రతకాలనుకున్నా నీ ఇష్టానుసారంగా లోకంలో బ్రతికితే దేవునికి అది ఇష్టంగా ఉండదు. దేవునికి ఇష్టంగా ఉండాలి అంటే, దేవునికి ఇష్టంగా ఉండాలంటే సరి అయిన మార్గం ఎంచుకోవాలి, సరి అయిన రూట్లో నువ్వు నిలబడాలి. నువ్వు నిద్రపోయేటప్పుడు, లేచేటప్పుడు, త్రోవలో నడిచేటప్పుడు దేవుని మాటలే నువ్వు వినాలి. విన్నప్పుడే దేవుడు కూడా నిన్ను ఆలోచన చేస్తాడు. యాకోబు పత్రికలో ఒక మాట ఉంది, 1వ అధ్యాయం 22వ వచనం. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపరచబడుకోకుండా వాక్యము ప్రకారము ప్రవర్తించువారై ఉండి, ఎవడైనను వాక్యము వినువాడై ఉండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన ముఖాన్ని చూసుకోవాలి. వాక్యాన్ని విని దాని ప్రకారము ఎవడైతే ప్రవర్తించడో వాడేం చూసుకోవాలా? అద్దంలోకి పోయి తన ముఖాన్ని చూసుకోవాలా. ఎందుకు చూసుకోమన్నాడు? ఇప్పుడు ఒకడు ఎవరైనా కానీ ఉమ్ము పైకి వేయమన్నాడు అనుకో, వానికి బుద్ధి లేదు. విన్నా నువ్వేం చేయాలి? అలా చేయకూడదురా అని చెప్పాలా. నువ్వు పైకి ఉమ్మి మూసావనుకో, ఎవరి ముఖం మీద పడుతుంది? అందుకే అద్దంలో చూసుకో అని చెప్పింది దేవుడు. అందుకే ఏం చెప్పినాడు? అద్దంలో తన ముఖాన్ని చూసుకోవాలా ఎట్టుంది అని. కేవలం వినువారు మాత్రమై ఉండి అన్నాడు. అంటే వాక్యము ప్రకారం నువ్వేం చేయాలి? ప్రవర్తించి నడుచుకోవాలా. వాక్యానికి విధేయులుగా ఉండాలా. వాక్యానుసారంగా బ్రతికే వాళ్ళు ఉండాలా. వాక్యాన్ని అనుసరించి నిత్య జీవానికి బాటలు వేసుకొని గొప్పగా ఉండాలా. అప్పుడు నువ్వు దేవునికి ఇష్టంగా ఉంటావు. నీ రూటు నువ్వు ఎలా ఉండాలంటే కరెక్ట్గా ఉండాలా. మంచి మార్గం ఎన్నుకోవాలా. ఇరుకైన మార్గం ఎన్నుకో, మంచి మార్గం ఎన్నుకో. లోక సంబంధమైనవన్నీ వదిలిపెట్టు. పరలోకం కోసం, ప్రభువు కోసం కష్టపడు. అందుకే ఈ లోకంలో నువ్వు గొప్పగా ఉండాలంటే క్రీస్తుతో కూడా నువ్వు ఉండాలి అని ఆలోచన చేస్తే ఇరుకైన మార్గాన్ని ఎన్నుకో. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు నీ మాటలు విన్నారు, మాటల ప్రకారంగా ప్రవర్తించువారై మరి ప్రభువా నీ వాక్యానుసారంగా బ్రతికే బిడ్డలుగా మీరు మంచి మార్గాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా, ఇరుకైన మార్గాన్ని ఎన్నుకొని ఇరుకైన మార్గంలో పోవుటకు ప్రభువా వాళ్ళు కావాల్సినటువంటి జ్ఞానాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఆయా సంఘాలలో సువార్త పనిచేస్తున్నటువంటి సేవకులందరినీ బట్టి ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా, టీవీ కార్యక్రమాన్ని ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో వారందరినీ బట్టి ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువారికి కావాల్సినటువంటి ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ పరలోక సంబంధమైన ప్రతి దీవెన వారి కుటుంబాలపైన కుమ్మరించమని ప్రార్థిస్తూ క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.